Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ అటల్ పెన్షన్ యోజన గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వయసులో ఉన్నప్పుడు ఉద్యోగం, వ్యాపారం చేస్తున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా వాటిని ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కానీ 60 ఏళ్లు పైబడిన తర్వాత ఆర్థికంగా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆ ఇబ్బందులు రాకుండా బయటపడవచ్చు. ముఖ్యంగా రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక కష్టాలు రాకుండా ఉండేందుకు కేంద్రం పలు పథకాలను తీసుకొచ్చింది. అందులో అటల్ పెన్షన్ యోజన పథకం కూడా ఒకటి. ఈ పథకంలో భార్యాభర్తలు ఇద్దరూ చేరితే నెలకు 10,000 రూపాయల వరకు పెన్షన్ పొందవచ్చు. గతంలో ఇది 5,000 రూపాయలు ఉండగా ఈ ఏడాది 10,000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకాన్ని అసంఘటిత రంగంలో పనిచేసే వారి కోసం తీసుకువచ్చారు. దీనికి అప్లై చేసుకోవాలంటే 18 నుండి 40 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. చిన్న వయసులోనే అప్లై చేసుకుంటే చెల్లించాల్సిన ప్రీమియం తక్కువగా ఉంటుంది. ప్రీమియం డబ్బులు ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతా నుండి ఆటో డెబిట్ అవుతాయి. ఈ పథకంలో చేరే వ్యక్తి 30 ఏళ్ల వయసులో నెలకు 577 రూపాయలు చెల్లించాలి. 35 ఏళ్ల వయసులో చేరితే నెలకు దాదాపు 902 రూపాయలు చెల్లించాలి. ఇలా భార్యాభర్తలు ఇద్దరు ప్రీమియం చెల్లిస్తే వారికి 60 ఏళ్లు దాటిన వెంటనే నెలకు 10,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఒకవేళ ప్రీమియందారుడు మరణిస్తే రావాల్సిన మొత్తం నామినీకి అందుతుంది. ఈ స్కీమ్ కోసం గ్రామంలోని పోస్టాఫీస్ లేదా సమీపంలోని బ్యాంకును సంప్రదించాలి. అక్కడ పథకానికి సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకుని అప్లై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.